బేల్పూరి పానీపూరి, బేల్పూరి పానీపూరి.
అన్నా.
బోలో భయ్యా.
అబ్బో, వీడు హిందీ వాళ్ళు ఉన్నట్టున్నాడే. అక్కడేమో ఛత్రపతి ఫోటో ఉంది, మనకేమో హిందీ రాదు. ఇప్పుడు ఎలా రా బాబు. భయ్యా, పానీపూరి ఏక్ ఒక ప్లేట్, ఉల్లిపాయలు తోడ, అదే ప్యాస్ ప్యాస్ చిన్న చిన్న తోడ దాలో పానీపూరి ఒక్కొక్కటి, అది ఏకేకేక్ నువ్వు లైన్లో లైన్లో ఏకేకేక్ పెట్టు.
ఓహో భయ్యా, నాకు తెలుగు వచ్చు భయ్యా.
ఆ పానీ అది. మీరు తెలుగోళ్ళ భయ్యా? ఇప్పటికి 3 బళ్ళు తిరిగాను భయ్యా, ఒక్కడికి తెలుగు రాదు. నాకేమో హిందీ వచ్చి సావదు. మ్యాటర్ ఏంటంటే భయ్యా, ఒక ప్లేట్ పానీపూరి, పూరి ఓ ఏసేకు, ఒక్కోటి ఒక్కొక్కటిగా వేయి, ఎందుకంటే తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా. మసాలా ఎక్కువ, పానీ తక్కువ, ఉల్లిపాయలు ఎక్కువ.
ఓకే భయ్యా.
భయ్యా ప్యాస్, భయ్యా ప్యాస్, భయ్యా ప్యాస్, భయ్యా ప్యాస్.
భయ్యా పూరి పూరి ఉల్లిపాయ వేయరు భయ్యా, ప్లేట్ మొత్తం కలిపి ఒక్కసారి వేస్తారు. మహా అయితే అదే ప్లేట్లో ఇంకోసారి ఉల్లిపాయలు వేస్తారేమో కానీ ఇలా పూరి పూరికి వేసుకుని ఎవరు తినరు భయ్యా.
ఓహో అవునా? అంటే నేను కొంచెం ఎక్కువ అన్నాను కదా, అందుకని పూరి పూరికి వేస్తున్నారు అనుకున్నాను భయ్యా. కొంచెం వేయండి, అవసరమైతే నేను దానికి అమౌంట్ పే చేస్తాను.
సరే సర్లే భయ్యా.
రే పానీపూరి తిందాంరా.
ఇప్పుడు పానీపూరి ఏంట్రా, రెస్టారెంట్కి లేదని తిందాంపా
రే టైం కూడా బాగా లేట్ అయిపోయిందిరా, ఆకలి వస్తుంది, ఇన్స్టెంట్గా ఆకలి తీరుతుందిగా.
పద.
భయ్యా దో ప్లేట్ పానీపూరి.
రే ఆగు, ఆడ మొహం చూసావా? ఆఫ్రికన్ చింపాంజీలా ఎలా ఉన్నాడో. పొద్దున్నుండి స్నానం చేసాడో లేదో కూడా తెలియదు. అయినా ఈ ఈగలు అంతా హైజీన్ కాదురా. మొన్న చూసావుగా ఆ వీడియో, ఆ పానీలో ఇది కలిపారు. ఈడేం కలిపాడో ఏందో, అవసరమా?
అన్నా, మరీ ఒక మనిషి శరీరం చూసి అంత కించపరచడం కరెక్ట్ కాదన్నా. మేము ఈ పానీని మినరల్ వాటర్తో తయారు చేయలేకపోవచ్చు, కానీ రోజు మేము తాగే మంజీరా వాటర్తో తయారు చేస్తామన్నా. ఏదో ట్యాప్ వాటర్తోనో డ్రైనేజ్ వాటర్తోనో తయారు చేయమన్నా.
ఇందాక మీరు హైజీన్ హైజీన్ అన్నారు కదా, మేము రోజు పానీపూరి పెట్టే ముందల మా చేతులు కడుక్కొనే పెడతామన్నా. అన్నా, అక్కడెక్కడో నార్త్ ఇండియాలో వాడిది పోశాడనే ఇక్కడ వరకు తెలిసిందన్నా. అలాంటిది నేను పానీపూరి పెట్టిన తర్వాత వాడు తిని ఆరోగ్యం పాడైతే తెలియకుండా ఎలా ఉంటుంది అనుకుంటున్నారన్నా? కొంతమంది రోజుకో చోట బండి పెడుతుంటారు. వాళ్ళకి రెగ్యులర్ కస్టమర్స్తో పని లేదు కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేయకుండా మోసం చేస్తూ డబ్బులు సంపాదిస్తారు. కానీ నేను ఈ బండి ఇక్కడ పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది. నా దగ్గరికి అందరూ రెగ్యులర్ కస్టమర్లే అన్న. వాళ్ళల్లో ముసలోళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు, కపుల్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ముసలోళ్ళు వచ్చి వాళ్ళకి షుగర్ ఉందనుకో స్వీట్ లేకుండా ఎలా ఇవ్వాలో తెలుసు. పిల్లలు వచ్చారనుకో వాళ్ళ కారం లేకుండా ఎలా ఇవ్వాలో తెలుసు. ఇలా ఏ కస్టమర్కి ఎలా ఇవ్వాలో తెలుసుకొని క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు నా బండి ఇక్కడ ఉందన్నా. అన్నా, రోడ్ సైడ్ ఫుడ్ అనొక కారణంతో మీరు మమ్మల్ని చిన్న చూపు చూస్తారన్నా. నా దగ్గరున్న పానీపూరి పావుబాజీతో పాటు ఇదే లైన్లో 10 రూపాయల పల్లీల దగ్గర నుంచి 70 రూపాయల బిర్యానీ వరకు ఉంటుందన్నా. వీళ్ళు స్ట్రీట్ ఫుడ్, వీళ్ళు రోడ్డు పక్కన పెడతారు అని హైజీన్ ఉండదు, క్వాలిటీ ఉండదు, టేస్ట్ ఉండదు అనుకుంటారన్నా. కానీ మేం పెట్టే ఫుడ్లో హైజీన్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, టేస్ట్ ఉంటుందన్న. ఒక్కసారి టేస్ట్ చేయండి అన్న, మీరు ఇంకెప్పుడు వదలరన్నా.
సరే అన్నా, 2 సమోసా చాట్, ఇలా పానీపూరి తింటాం.